అస్సలాము నమస్కారం అండి. Welcome to my YouTube family friends. మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి మా ఇంటికి వెళ్ళేటప్పుడు సడన్గా అసలు మధ్య దారిలో బస్సు ఆగిపోయిందండి. అసలు మేము ఎలా వెళ్ళాము ఏంటి అనేది వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. చాలా షార్ట్ వ్లాగ్ అండి. సడన్గా అసలు నేను వ్లాగ్ తీయాలనుకోలేదు. అప్పుడు మేము పడ్డ ఇబ్బందిని, ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేయాలని వ్లాగ్ తీశానండి. అసలే బస్ స్టాండ్లో చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అమ్మయ్య బస్సు వచ్చిందిలే అనుకున్నాను. గబగబా ఎక్కి సీట్లలో కూడా కూర్చున్నామండి. సీటు కూడా దొరికిందమ్మా చక్కగా అని అనుకున్నామో లేదో కొంచెం దూరం వచ్చేసరికి ఇంకా దుర్గా ఫ్లైఓవర్ కింద అయితే బస్సు ఆగిపోయిందండి. సడన్గా ఆగిపోయింది వెళ్తూ వెళ్తూ బస్సు. ఎందుకు ఆగిపోయిందా అనేది డ్రైవర్ గారికి కూడా అర్థం కాలేదు. చూశారు పాపం డ్రైవర్ గారును కండక్టర్ గారు ఇద్దరు, ఇంకా వాళ్ళ వల్ల కూడా కాలేదు. ఇంకా బస్సు ఆగిపోయిందమ్మా, ఇంకా అందరూ దిగండి అంటే ఇంక అందరం దిగేసామండి. ఆ టైం నైట్ టైం కదా, ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది. ఇంకా నాకైతే కొంచెం టెన్షన్ వచ్చింది, వామ్మో ఎలా వెళ్ళాలి ఈ టైంలో, పగలైతే కొంచెం ఇబ్బంది ఉండదు, నైట్ టైం కదా అనుకున్నాం. ఇంకా మా వారికి ఫోన్ చేస్తే ఇంకా మా వారేమో వస్తానన్నారు. సరే చూద్దాం, నాతో పాటు ఇంకా ఏడెనిమిది మంది ఉన్నారు అడ్డోటు వెళ్ళేవాళ్ళు, వాళ్ళతో కలిసి బస్సు ఎక్కిస్తే వస్తాను, లేకపోతే అప్పుడు వస్తావు కానీ అని చెప్పాను. ఇంకా రెండు మూడు బస్సులు వచ్చాయి కానీ మా ముందు నుంచి ఆ వచ్చేటప్పుడే బస్ స్టాండింగ్ నుంచే బస్సులో ఫుల్గా జనం ఉన్నారండి. ఇంకా మేమే చాలా మంది జనం ఉన్నాముగా, రెండు మూడు బస్సులు కూడా ఆపలేదు. చాలా ట్రై చేశారు కండక్టర్ గారు, కానీ ఎవరు ఆపలేదు. ఇంకా సరేలే సర్వీస్ ఆటో మాట్లాడుకుని వెళ్దామని అలా మాట్లాడుకుంటే ఒక్కొక్కళ్ళు అసలు ఆటో వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారంటే అండి ఈ టైంలో అసలు మరీ అసలు జాలి కూడా లేదండి వాళ్ళకి, అంత డిమాండ్ చేస్తున్నారు. మూడు వందలు అంట అడ్డు రోడ్ వెళ్ళడానికి ఇక్కడ నుంచి. ఇంకా మేము అలాగే నుంచుని ఉన్నాము. ఇంకా మేము అడ్డు రోడ్ వెళ్ళే వాళ్ళు ఒక ఎనిమిది మంది ఉన్నాంలేండి. ఇంకా మేమందరం కలిసి ఇంకా అలాగే నుంచుంటే ఒక పాపం మంచి ఆయనండి ఎవరు సర్వీస్ ఆటోనే మాట్లాడుకున్నాం. సర్వీసేనమ్మా అడ్డు రోడ్ వరకు అన్నారు. ఇంకా సరేలమ్మా అయ్యా దొరికిందని చెప్పేసి ఇంకా మేము ఒక ఎనిమిది మంది అయితే ఆటోలో కూర్చున్నాము. అసలు చాలా టెన్షన్ పడ్డానండి నేనైతే. వామ్మో నైట్ టైం పిల్లల్ని తీసుకుని ఎలా వెళ్ళాలని కొంచెం టెన్షన్ వచ్చింది. కానీ మళ్ళీ సేమ్ ధైర్యంగానే ఉన్నాను. నాతో పాటు చాలా మంది జనం ఉన్నారు, నేను ఒక్కదానే కాదు కానీ కొంచెం ధైర్యం కూడా తెచ్చుకున్నాను. మా వారు కూడా నేను ఆటో ఎక్కంగానే తను కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరారండి అడ్డు రోడ్ రావడానికి, అక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్ళడానికి. ఎన్ని సంవత్సరాలలో ఇదే ఫస్ట్ టైం అండి ఇలాంటి ఎక్స్పీరియన్స్, ఇలా బస్సు ఆగిపోవడం, మధ్యలో దిగడం అనేది ఇదే ఫస్ట్ టైము. మేము బస్సులో వెళ్తుండగా రెండు మూడు బస్సులు అలా చూసాము, మధ్యలో రిపేర్ వచ్చి ఆగిపోవడం, మళ్ళీ అక్కడ జనాలు చాలామంది ఉండడం చూసానులే. కానీ నేను ఎక్స్పీరియన్స్ చేయడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైము. కొంచెం టెన్షన్ వచ్చింది, వామ్మో ఈ నైట్ టైంలో బస్సు ఆగిపోయింది, ఏ బస్సులో వస్తాయో ఏంటో అనుకున్నాలే. కానీ దేవుడి దయ వల్ల ఇంకా మంచి ఆటోనే దొరికిందిలేండి. ఇంకా చక్కగా అయితే ప్రశాంతంగా ఆటో ఎక్కిన తర్వాత ఇంకా నా మొఖంలో కొంచెం నవ్వు వచ్చింది. ఇంకా ఆటో దిగంగానే మా వారు అక్కడే వెయిట్ చేస్తూ నుంచున్నారు. అడ్డు రోడ్ వచ్చేసి ఇంకా బండి మీద అయితే ఇంటికి వచ్చేసాం. సేఫ్గా అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా దేవుడికైతే దండం పెట్టుకున్నా, సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళావయ్యా అంతే చాలు అని చెప్పేసి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మాత్రం నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైము. సేఫ్గా అయితే ఇంటికి వచ్చేసామండి. ఇదే ఈరోజు వ్లాగ్, చాలా షార్ట్ వ్లాగ్ అండి. అసలు ఈ వ్లాగ్ నేను తీయాలనుకోలేదు, కాకపోతే నా ఎక్స్‌పీరియన్స్ మీతో షేర్ చేద్దాం అనుకున్నాను అని ఈ వ్లాగ్ అయితే తీశాను. ఇంక నాకైతే ఆకలేం వేయట్లేదులెండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా వది మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో తినేసి వచ్చా. మా వదిన చాలా రకాల వెరైటీలు వండారు. కడుపు నిండా తినిపించారు. కానీ నాకు ఆకలి వేయట్లేదు. పిల్లలేమో కొంచెం టిఫిన్ తింటానంటే వాళ్ళకేమో టిఫిన్ తీసుకొచ్చారు మా వారు. ఇంకా ఇదేనండి ఈరోజు నా ఎక్స్‌పీరియన్స్‌ని అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. మీరు అనుకోవచ్చు ఇవి కూడా తీసి పెట్టాలా అని చెప్పేసి. చెప్పాను కదండీ! ఇలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ నాకు అయి అనుభవం అయింది అని చెప్పేసి నేనైతే ఇలా తీశానండి. ఇదేనండి వ్లాగు. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.